Please do subscribe to Prajabheri News Channel.
కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఈరోజు పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ పాత సీసాలో కొత్త సారా మాదిరిగా ఉన్నది తప్ప దీంట్లో కొత్తదనం ఏమీ లేనటువంటి పరిస్థితి ఉన్నది. పేద మధ్యతరగతి ప్రజలకు ఈ బడ్జెట్లో ఏ రకమైనటువంటి ప్రయోజనం ఒనగూరినటువంటి పరిస్థితి లేదు. అట్లాగే ఈరోజు మధ్యతరగతి ప్రజలకు పన్నెండు లక్షల రూపాయల దాకా పన్ను మినహాయింపు ఇచ్చినట్టుగా ప్రకటించారు. ఇది పూర్తిగా మభ్యపెట్టడం అవుతుంది. పన్నెండు లక్షల్లో ఎనిమిది లక్షల రూపాయలు పొదుపు చేస్తే తప్ప ఈ పన్ను మినహాయింపు అమలు జరిగేటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా ఈరోజు పేదలకి రెండు వేల ఇరవై రెండు వరకే అందరికీ ఈ సొంతింటి కలను నెరవేరుస్తామన్నారు. కానీ ఈ బడ్జెట్లో అదనంగా నిధులు కేటాయించినటువంటి పరిస్థితి లేదు. ఉపాధి హామీ పెంపుదల కోసం, నిరుద్యోగ తగ్గించటం కోసం ఈరోజు ఈ బడ్జెట్లో ఏ రకమైనటువంటి కొత్త కేటాయింపులు జరిపినటువంటి పరిస్థితి లేదు. అట్లాగే ఈరోజు పట్టణాల్లో జనాభా పెరుగుతున్నటువంటి పరిస్థితుల్లో పట్టణాల్లో కూడా ఉపాధి హామీ పనుల్ని అమలు జరపాలని అడుగుతూ ఉంటే దానికి నిధులు కేటాయించినటువంటి పరిస్థితి లేదు. అట్లాగే ఈరోజు తెలంగాణ రాష్ట్ర విభజన సందర్భంగా తెలంగాణ ప్రాంతానికి ఇచ్చినటువంటి హామీల అమలు కోసం ఈ బడ్జెట్లో ఏ రకమైనటువంటి ప్రతిపాదనలు లేవు. నిజామాబాద్ జిల్లాకు కేటాయించినటువంటి పసుపు బోర్డు ఏర్పాటుకు సంబంధించినటువంటి నిధుల్ని ఈ బడ్జెట్లో చూపినటువంటి పరిస్థితి లేదు. అంటే ఈ ప్రభుత్వం మాటలు కోటలు దాటినాయి, చేతలు గడపలు దాటినటువంటి పరిస్థితి లేదు. ప్రభుత్వ రంగ సంస్థల్ని క్రమక్రమంగా ప్రైవేటీకరించటం కోసం, వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ శక్తులకు అంటగట్టడం కోసం ఈరోజు ఉపాధి కనీస వేతనాలు కార్మికులకు అమలు జరపకుండా ఈరోజు పని గంటలు పెంచే పద్ధతుల్లో ప్రభుత్వం నిర్ణయాలు ఉంటున్నాయి తప్ప కార్మిక వర్గాన్ని ఆదుకోవట్లేదు, పేదల్ని ఆదుకోవట్లేదు, మహిళల్ని ఆదుకోవట్లేదు, రైతులకి ఈరోజు మద్దతు ధరని నిర్ణయించినటువంటి పరిస్థితి లేదు. వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ కంపెనీలకి కట్టబెట్టాలని చూస్తూ ఉన్నది. ఈ రకంగా ఈ బడ్జెట్లో పూర్తిగా ప్రజా వ్యతిరేకంగా ఉన్నది. ఇప్పటికైనా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి మంత్రి మంత్రులు కానీ ప్రజాప్రతినిధులు కానీ కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి తెలంగాణ ప్రాంతానికి అధిక నిధులు కేటాయించేటట్టు ప్రయత్నం చేయాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.